హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు పవన్. మనకు తెలుసు స్నేక్ బైట్స్ ఎంత డేంజరో. అలాంటి స్నేక్ బైట్స్ ఎక్కువ మన దేశంలోనే జరుగుతున్నాయంట. దాదాపు ఒక సంవత్సరానికి, ఒక ఏడాదికి వచ్చేసి 50,000 వరకు పాము కాట్లు జరుగుతున్నాయని ఒక అంచనా. సో దీంతో ఒక పాము కాటు మాత్రమే ఒక కారణం కాకుండా ఆ పాము కాటు జరిగిన వ్యక్తుల్లో ఏమవుతుందంటే వాళ్ళ లిమ్స్, అప్పర్ లిమ్స్ కానీ లోవర్ లిమ్స్ కానీ చచ్చుబడిపోవడం, ఇది రకరకాలుగా అంగవైకల్యానికి దారితీయడం వంటివి ఎక్కువ జరుగుతున్నాయంట. సో ఇంత అడ్వాన్స్డ్ మెడికల్ కేర్ డెవలప్ అయిన ఒక మనలాంటి దేశంలో ఈ పాము కాట్లని నివారించలేకోకుండా మనం వెనకబడి ఉన్నామంట ఇంకా. ఎందుకంటే ఇది మోస్ట్లీ రూరల్ ఏరియాలో, పల్లెటూర్లలో జరుగుతుంది కాబట్టి వారికి రైతులకి అవగాహన లేకపోవడం వల్ల ఈ పాము కాట్లు అనేవి ఎక్కువ జరుగుతున్నాయి. సో వీళ్ళు పాము కరిచిన వెంటనే ఏదన్నా పల్లెటూరులో ఒక పసురు వైద్యం చేయించుకొని సైలెంట్గా ఉండిపోతున్నారు. సో విషపురుగు ఏంటో, ఆ విషపురుగు కానిదేంటో వీళ్ళకి అవగాహన లేదు. దానివల్ల ఏమవుతుందంటే కేర్ అంటే ఇమీడియట్ కేర్ వితిన్ 24 అవర్స్లో జరగాల్సిన ట్రీట్మెంట్, యాంటీ వీనం మనం ఇవ్వాల్సింది పోయి వాళ్ళకి ఇది డిలే అవ్వడం వల్ల వాళ్ళ ప్రాణం మీదకే ఇది తెచ్చుకుంటున్నారంట. కాబట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఒక ఏడాదిలోనే 50,000 పాము కాట్లు జరుగుతున్నాయి. సో మన దేశం ఈ పాము కాట్లలో చాలా ముందు ఉందంట. అంటే ఎక్కువ పాము కాట్లు జరిగే ఒక స్నేక్ బైట్స్ జరిగే ఒక దేశంగా మన దేశ స్థానం చాలా ప్రథమ స్థాయిలో ఉంది. ముఖ్యంగా ఈ మార్చి సెప్టెంబర్ ఏదైతే ఈ మధ్యలో ఎక్కువ పాము కాట్లు జరుగుతున్నాయి అంటే చెత్తా చెదారం పేరుకుపోవడం, మురికి వాళ్ళల్లో ఆ ప్లేస్లలో ఇలాంటి పాములు చేరడం, దానివల్ల అక్కడ పనిచేస్తున్న రైతులకు కానీ, పల్లె మారుమూలలో ఉన్న పల్లెల్లో నివసిస్తున్న జనాలకు కానీ ఈ పాము కాట్లు అనేవి సంభవిస్తున్నాయి. ఈ పాము కాట్లన్నీ ఒక 90% రూరల్లో అంటే గ్రామీణ ప్రాంతాల్లోనే జరగడం అనేది మనం ఇక్కడ గమనించాల్సిన విషయం. ఒక ప్రధానమైన విషయం ఏంటంటే ఈ పాము కాటు కానీ, ఈ డేంజర్ఫుల్ స్నేక్స్ కానీ, బైట్స్, ఇన్సెక్ట్ బైట్స్ కానీ, లేకపోతే స్కార్పియన్ బైట్స్ కానీ ఇలాంటివి ఏమన్నా జరిగినప్పుడు కేవలం 20 నుంచి 30% మంది మాత్రమే ప్రభుత్వ ఆసుపత్రులకు కానీ మెడికల్ కేర్కి కానీ వెళ్తున్నారంట. సో రిమైనింగ్ వాళ్ళంతా ఆ పల్లెల్లో ఉండే నాటు వైద్యం ఏదైతే ఉందో దాని దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకున్నారు. సో దీనివల్ల ఏమైతుందంటే వాళ్ళకి అందాల్సిన టైంలో వైద్యం అందకపోగా వాళ్ళు ఆ కాలు చెయ్యి ఆ వీనం, ఆ స్నేక్ వీనం కానీ ఆ డేంజరస్ వీనం ఏదైతే ఉందో అది శరీరంలోకి చొచ్చుకుపోయి కంప్లీట్గా పెరాలసిస్ అయిపోయి వాళ్ళు జీవితాంతం అంగవైకల్యంతో బాధపడాల్సి వస్తుంది. ఇలాంటి కేసులు మనం చాలా చూసింటాం ఇక్కడ డిస్టిక్ హాస్పిటల్స్లో కానీ సిహెచ్సిలలో కానీ.
మెడికల్ కాలేజీల్లో కానీ మనం చాలా కేసులు ఇలాంటివి మనం గమనించవచ్చు. అది కాక ఏంటంటే ప్రాథమిక స్థాయిలో ఈ యాంటీ స్నేక్ వీనం ఎంత మటుకు అందుబాటులో ఉంది? ఇప్పుడైతే దాదాపు అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో anti snake venom అనేది అందుబాటులో ఉంది. కానీ ప్రజలకు దాని పట్ల ఎంత మటుకు అవగాహన ఉంది అనేది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఒక స్టడీ ప్రకారం ఏంటంటే 2000 సంవత్సరం నుండి 2020 సంవత్సరం వరకు దాదాపు 12 లక్షల పాము కాట్లు జరిగాయంట, పాము కాట్ల మరణాలు జరిగాయంట. ఇంకా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ సమస్య ఎంత తీవ్రమైందో. ఇంకో విషయం ఏంటంటే ఈ పాము కాట్లు జరుగుతున్న రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఏవైతే ఉన్నాయో దాదాపు 70% మరణాలు ఈ రాష్ట్రాల్లోనే సంభవిస్తున్నాయంట. 2024లో వచ్చేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 2400 చిల్లర పాము కాట్లు అయితే ఈ మా పాము కాట్లతో మరణాలు అయితే జరిగినాయంట. అదే ఆంధ్రప్రదేశ్లో మనం తీసుకుంటే 2018 2022 మధ్యలో దాదాపు 1700 స్నేక్ బైట్స్ జరిగి మరణాలు సంభవించాయంట. ఈ WHO సూచించిన ప్రకారం 2030 సంవత్సరం ఏదైతే ఉందో ఆ సంవత్సరం నాటికి ఇలాంటి స్నేక్ బైట్స్ దాదాపు తగ్గించాలని WHO చెప్తుంది. ఈ ప్రకారం సుప్రీంకోర్టులో ఒక వాద్యం అనేది ఒకటి పడ్డం జరిగిందనమాట. ఎందుకంటే ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఏదైతే ఉన్నాయో వాటిల్లో తప్పనిసరిగా అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి సిహెచ్సి, దాని తర్వాత డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్, అన్ని హాస్పిటల్స్లో ఈ స్నేక్ వీనం అయితే అందుబాటులో ఉండాలనేది సుప్రీంకోర్టు నిర్ణయించింది. విధంగా వితిన్ 24 అవర్స్లో ఈ యాంటీ స్నేక్ వీనం అనేది పాము కాటు జరిగిన వ్యక్తికి అందాలని సుప్రీంకోర్టు అయితే చెప్పిందంట కేంద్ర ప్రభుత్వానికి. ఇదే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వాలకు చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం ఒక కర్ణాటక, ఇంకో రాష్ట్రం మాత్రమే ఈ ఆదేశాలు సక్రమంగా కొన్ని పాటిస్తున్నాయంట. రిమైనింగ్ రాష్ట్రాలు అయితే అంటే వాళ్ళు స్నేక్ బైట్స్ ఏదైతే జరిగినాయో సరైన డేటా అయితే కేంద్ర ప్రభుత్వానికి చేరట్లేదంట. దానివల్ల ఏమవుతుందంటే యాంటీ స్నేక్ వీనం సప్లై కానీ జరుగుతున్న ఏదైతే పాము కాట్లు ఎక్కడైతే ఎక్కువ జరుగుతుందో వాటిని తెలుసుకునే దానికి వీలుండదు, దానికి తగ్గ కేర్ మాడ్యులేషన్ అనేది కూడా ఉండకుండా ఉంటుంది అని వీళ్ళు చెప్తున్నారు. ఈ స్నేక్ బైట్స్ నమోదు కొరకు జూవిన్ అనే ఒక యాప్ కూడా కేంద్ర ప్రభుత్వం తెచ్చిందంట. ఎందుకంటే స్నేక్ బైట్స్ జరిగిన ప్రతిసారి ఆ స్నేక్ బైట్స్ దాంట్లో ఎంటర్ చేయడం, ఇలాంటివన్నీ కార్యక్రమాలు తెలుసుకునేదానికి. సో వీటన్నిటితో పోలిస్తే రూరల్ హెల్త్లో అంటే పల్లెల్లో, గ్రామాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో కానీ గిరిజన ప్రాంతాల్లో కానీ అవగాహన అనేది అవసరం. అంటే రైతులకు కావచ్చు, కూలీలకు కావచ్చు, వ్యవసాయ అంటే ఎవరికైనా సరే, పిల్లలకు కావచ్చు, ఇంట్లో వాళ్ళకి కావచ్చు, అవగాహన అనేది క్లియర్గా అవసరం అనేది ఇక్కడ అర్థమవుతుంది. సో ఏది విషపురుగు అంటే ఏది పాయిజనస్ స్నేకు, ఏది పాయిజనస్ కాదు అనేది వాళ్ళు క్లియర్గా చెప్పగలగాలి. సో అప్పుడు వాళ్ళు అక్కడ లోకల్ వాళ్ళతో ఈ నాటు మందు అనేది చేయించుకోకుండా వాళ్ళు సరైన టైంకి యాంటీ స్నేక్ వీనం ఎక్కడైతే ఉందో వాళ్ళకి తెలిసినట్లయితే వాళ్ళు డైరెక్ట్గా అక్కడికి వచ్చి ఈ చికిత్స అయితే పొంది ఇలాంటి పెరాలసిస్ కానీ కంప్లీట్ అంగవైకల్యం కానీ గురి కాకుండా వాళ్ళు ఉంటారు. ఈ వర్షాకాలం కానీ ఇలాంటి సీజన్లో కూడా వీళ్ళకి ఎడ్యుకేట్ చేస్తే కంప్లీట్ రూరల్లో అండ్ ట్రైబల్లో, అదే అట్ the same time ఈ యాంటీ వీనం గురించి కూడా చెప్పగలిగితే, సో చాలా ఈ స్నేక్ బైట్ మరణాలు అనేవి, స్నేక్ బైట్ డెత్స్ అనేవి మనం ప్రివెంట్ చేయగలుగుతాం అనేది ఈ నివేదిక ప్రకారం చెప్తున్నారు. సో ఇన్ఫర్మేషన్ అనేది మనం మన వాళ్ళ ట్రైబల్ రూరల్లో వాళ్ళకి షేర్ చేయాలని కోరుకుంటూ thank you, నమస్తే.